బలరామకృష్ణ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటి వరకు ఒక హౌసింగ్ లోన్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఎక్కడ కూడా ఒక హౌసింగ్ లోన్ లేక ఒక్క ఇల్లు కూడా నిర్మాణం చేపట్టలేకుండా ఉండిపోయింది అధ్యక్ష. అదేవిధంగా డిపిఆర్ ప్రాసెస్లో ఉందని చెప్పి ఇప్పటి వరకు కూడా ఎక్కడ ప్రాసెస్ జరగకుండా పెండింగ్ ఉండిపోయింది. ఎవరైనా కనీసం సొంత డబ్బులతోనో అప్పులు చేసుకునో కనీసం ఇల్లు నిర్మాణం చేసుకుని కనీసం పునాదుల వరకు వేసుకుందామన్నా మనకి ఈ యొక్క హౌసింగ్ డిపార్ట్మెంట్ యొక్క ఏఈలు జేఈలు కూడా దాన్ని ఒప్పుకోవట్లేదు. అదేవిధంగా చూసినట్లయితే మాకు రాజానగరం నియోజకవర్గంలో 36 గ్రామాలు అసలు మిషన్ ఇంప్లిమెంటేషన్ సిస్టంలో ఓపెనే కావట్లేదు అధ్యక్ష. కోరుకొండ మండలంలో 12 గ్రామాలు, రాజానగరం మండలంలో 15 గ్రామాలు, అదేవిధంగా సీతానగరం మండలంలో మరో 12 గ్రామాల్లో కూడా ఏదైతే ఎంఐఎస్ పోర్టల్ ఉందో అందులో ఓపెనే కావట్లేదు అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మనకి సొంతిల్లు నిర్మాణం అనేది పేదవాడి కలగా ఉండిపోయింది అధ్యక్ష. ఈ విధంగా ఒక్క లోను కూడా ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోయారు. అలాగే చాలా ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. మాకు రాజానగరం నియోజకవర్గంలో వెలుగుబందలో 266 ఎకరాలు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి పెండింగ్లో ఉండిపోయింది అధ్యక్ష. అది స్థలాలు ఇచ్చే విషయంలో కూడా ప్రభుత్వం ఏదైనా ఆలోచన ఉందా అని అడుగుతున్నాను. అదే విధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గంలో పల్లకడియంలో కూడా 301 ఎకరం మనకి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఖాళీగా ఉన్నాయి. ఇంతవరకు ఎవరికి కూడా దాన్ని అలాట్మెంట్ కూడా చేయలేదు, ఇళ్ల నిర్మాణాలు చేపట్టట్లేదు. చాలా ఇంపార్టెంట్ విషయం అధ్యక్ష, ఎక్కడ కూడా ఒక ఇల్లు నిర్మాణం జరగలేదు. ఇసుక అందుబాటులో ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచితంగా ఇసుక ఇస్తున్నాము. అదే విధంగా చూస్తే భవన నిర్మాణం కార్మికులు కూడా చాలా ఖాళీగా ఉండిపోయారు. ఈ యొక్క హౌసింగ్ అనేది ప్రారంభం కాక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదే విధంగా చూస్తే గత 14-19లో మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే 6,90,00,000 రూపాయలు మా గృహ నిర్మాణం నిమిత్తం కూడా మా నియోజకవర్గంలో పెండింగ్ ఉండిపోయింది అధ్యక్ష. ఇప్పటి వరకు దాని గురించి కూడా ఏదైనా ప్రాసెస్ చేసే ఆలోచన ప్రభుత్వం దగ్గర ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే కొంతమంది దగ్గర పొలాలు తీసుకున్నారు అధ్యక్ష. ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నారు, వారికి పేమెంట్ ఇంతవరకు వేయలేదు. అలాంటి సుమారు 38 ఎకరాల భూమి మాత్రం రాజానగరం నియోజకవర్గంలోనే పెండింగ్ ఉండిపోయి రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అటు వాళ్ళు వ్యవసాయం చేసుకోవడానికి లేదు, ఇటేమో ల్యాండ్ ఎక్విజిషన్ తాలూకా నష్టపరి కాంపన్సేషన్ కూడా ఇప్పటి వరకు రైతులకు ఇవ్వలేదు అధ్యక్ష. రైతులు అటు ఇటు కాకుండా ఇబ్బంది పడుతున్నారు. గత 5 ఏళ్లుగా కూడా వాళ్ళ పిల్లలు పెళ్లిళ్ళు చేసుకోవాలనుకున్నా, వాళ్ళకి ఏదైనా వ్యాపారానికి అవసరానికి ఉపయోగించుకుందామన్నా జరగట్లేదు. కనీసం క్రాప్ లోన్స్ కూడా రావట్లేదు అధ్యక్ష.
వాళ్ళు అప్పులు తెచ్చుకోవడానికి లేదు, వాళ్ళు కనీసం ఆ ల్యాండ్ని వ్యవసాయం చేసుకోవడానికి లేకుండా రైతులు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. దీని మీద ఆ చెల్లించే విషయంలో ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి తమ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. అదే విధంగా తమకు తెలుసు అధ్యక్ష, మా రాజానగరం నియోజకవర్గంలో ఆ భూములు కుంభకోణం అనేది తమకు కూడా తెలుసు, తమరు కూడా విజిట్ చేశారు. దాని సుమారు 200 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. గతంలో కూడా తమరు ముందు కూడా పెట్టాను నేను దాన్ని. అప్పుడు వాళ్ళు విజిలెన్స్ ఎంక్వైరీ చేశారు అధ్యక్ష. అది ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతున్నాను. దొంగలు ఇంకా అలాగే తిరుగుతున్నారు అధ్యక్ష. దొంగలు కాళ్ళు ఎగరేసుకుని తిరుగుతున్నారు. ప్రభుత్వ ధనాన్ని అంతా లూటీ చేసి ఇన్ని ఇబ్బందులు పెట్టారు. తమరు కూడా అప్పుల్లో కూడా కేసులు అవి కూడా తమరి మీద కూడా అయినాయి, గౌరవ పెద్దలు బుచ్చి చౌదరి గారి మీద అయినాయి, చాలా మంది కూటమి నాయకులు చాలా మంది మీద కేసులు అయినాయి. కానీ ఇప్పటి వరకు ప్రభుత్వం దాని మీద ఎలాంటి చర్య తీసుకోలేదు. దాని మీద చర్య తీసుకునే ఆలోచనలో ప్రభుత్వం ఉందా అని అడుగుతున్నాను అధ్యక్ష. ఇళ్ల స్థలాలు మళ్ళీ మన 20 ఏదైతే ఉందో, ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఏదైతే ఉందో 20లో ఆ యొక్క 2,87,000 రూపాయలు ఇస్తానని చెప్పారు. దాని యొక్క ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది, మనం ఎంతవరకు ఇస్తాము, ఎప్పటికి ఇస్తాము అనేది మాత్రం ప్రజలు అడుగుతున్నారు అధ్యక్ష. దయచేసి దీని మీద ప్రభుత్వం చొరవ చూపించి ఆ యొక్క లబ్ధిదారులందరికీ కూడా హౌసింగ్ లోన్లు ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి తమ ద్వారా మంత్రి గారికి విన్నవిస్తున్నాను అధ్యక్ష. Thank you.